భారతదేశంలో మూడు తరములుగా ఒక దుర్మార్గ పాలన నడుస్తా ఉన్నది. స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత నేషనల్ హెరాల్డ్ పేపర్ అనేది ఇవాళ స్వతంత్రం సాధించడానికి కూడా పనికొచ్చినటువంటి ఒక మీడియా. ఈరోజు దాన్ని పరంపరగా కొనసాగిస్తున్న దాని మీద ఎప్పుడైతే అది కేంద్ర అధికారం పైన ప్రజల పక్షాన మాట్లాడినప్పుడల్లా ఈ యొక్క సమస్యను తెర మీదకి తెస్తా ఉన్నారు. ఇవాళ నోటీసు ఇచ్చినంత మాత్రాన భయపడి చేయట్లేదు. ఇది కేసులకు జైళ్లకు భయపడే కుటుంబం కాంగ్రెస్ పార్టీ కుటుంబం కాదు. కానీ ఇవాళ ఈ దేశాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఈ దేశాన్ని బ్రిటిష్ పాలనను పరిపాలించే విధంగా నడిపిస్తున్నటువంటి మోడీ యొక్క పరిపాలన ఇవాళ స్వచ్ఛంద సంస్థ, ఒక స్వచ్ఛందంగా దర్యాప్తు సంస్థ అయినటువంటి ఈడీ కదా తన గుప్పిట్లో తీసుకొని అవసరం ఉన్న మాట వాడడం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
పత్రిక మీద కాదని చెప్తారు కిషన్ రెడ్డి నిన్న.
ఆయన ఏదో చెప్తాడు, వాళ్ళు మోడీకి సంబంధించిన ఆయన కూడా ఒక గుత్తదారు కదా ఇక్కడ మాట్లాడడానికి. ఆయన చెప్పిన మాట వినడానికి కాదు కదా. మాది కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర సమరం ముందు భారతదేశంలో ప్రతి ఒక్కరు గాంధీ గారి కనుసన్నలో మొదలైంది. ఇవాళ మాది కాదు మీది కాదు అంటే మరి ఎవరిదో ఆయన చెప్పాలి. ఆయన మాది కాదన్నప్పుడు నువ్వు మా మీద మాది అని కేసులు పెడుతున్నావు కదా మోడీ, మరి దానికి ఎవరు జవాబు చెప్పాలి? కుంభకోణం ఎక్కడ జరిగిందో నిరాధారమైన ఆరోపణలు మేము చెప్తా ఉన్నాం. తొంభై కోట్ల రూపాయల లోన్ తీసుకొని ప్రతి కార్యకర్త ఇచ్చిన చందాల రూపకంగా ఇలా అన్ని రాష్ట్రాల్లో దానిపై దాన్ని నడపడానికి చేసుకున్నటువంటి నిధులు తప్ప దాన్ని వాడుకొని బతకాల్సిన అవసరం కాంగ్రెస్ కుటుంబానికి లేదు. ముఖ్యంగా rahul gandhi గారు, sonia gandhi గారి కుటుంబం ప్రధానమంత్రిగా ఈ దేశానికి చేసినటువంటి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. వాళ్ళు రెండు వేల కోట్ల కుంభకోణం అంటా ఉన్నారు. ఆ రెండు వేలు రోజు సంపాదిస్తారు వాళ్ళు. అదాని అంబానీల ద్వారా రోజు సంపాదిస్తా ఉన్నారు. ఇవాళ ఆ రెండు వేల కోట్ల కొరకి ఒకవేళ వీళ్ళు చెప్పిన మాటలో నిజమంటే ఆ రెండు వేల కోట్లకు పంచబడాల్సిన అవసరం ఇవాళ కాంగ్రెస్ కుటుంబానికి లేదు. ఇవి నిరాధారమైనటువంటి ఆరోపణలు. ఎలాంటి ఇవాళ ప్రశ్నించే గొంతుగా భారతదేశానికి బీసీ బలహీనులను ఇవాళ యాభై ఆరు శాతం దేశవ్యాప్తంగా తీసుకురావాలనే ఒక నినాదాన్ని తెలంగాణ ఇవాళ కాంగ్రెస్ పార్టీ సాధించిన తీరును, రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని యావత్ దేశానికి మార్గదర్శకంగా ఉంది. దాన్ని అమలు చేయాలి. జంతర్ మంతర్లో పోరాటం చేసిన తర్వాత ఇవాళ సన్న బియ్యం అనేక పథకాలు అమలు చేస్తూ అరవై వేల మందికి ఉద్యోగాలు ఇస్తూ బీజేపీ దేశానికి చేసింది లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ లాభదాయకమైన సంస్థలను ప్రైవేట్ పరం చేస్తూ అదానీ అంబానీలకు అంటగడుతుందని ఇవాళ గొంతుగా ప్రజా గొంతుగా మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ మీద ఇది ఒక చిన్న భయపడతారనుకో చేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ జైళ్లకు, కేసులకు, ఇంకో దానికి భయపడేది కాదు. అన్నిటికీ సిద్ధమై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు తెలిసే విధంగా ఈ రోజు ఇవాళ ప్రతి ప్రాంతంలో, ప్రతి పల్లెల్లో, ప్రతి వాడల్లో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మీ ద్వారా ప్రజలకు తెలిసే తెలిసే కార్యక్రమం చేస్తాం.
నెహ్రూ నెహ్రూ హయాం నుంచి నేషనల్ హెరాల్డ్ ఉంది కదా, ఈ మధ్యనే కేసులు పాలవడానికి కారణం ఉంది అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే విదేశాల నుంచి కరెన్సీ వచ్చింది హవాలా రూపంలో, అందుకే మేము కేసు వేసి ఆస్తులు కూడా జప్తు చేస్తున్నాము అంటున్నారు వాళ్ళు. ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఆస్తులు జప్తు చేస్తున్నాము, విదేశాల నుంచి విదేశీ కరెన్సీ తీసుకొచ్చినట్టు ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి, అందుకే ఈడీ తన పని తను చేసుకుంటూ పోతుంది అంటున్నారు.
నాకు తెలిసి ఈడీ అనేది నా వయసులో బీజేపీ వచ్చినాక తెలిసి నాకు, మీకు కూడా అంతే అనుకుంటా. అందరూ సిబిఐ సిఐడి అంటే తెలుసు. ఈ ఈడీ అనేది తెరపై తీసుకొచ్చి ఉన్న మొదటి నుంచి ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు, ఇతరులు ఉన్న రోజులు కూడా ఎప్పుడు ఇట్లా కక్ష సాధింపులు లేకుండే, ఇలాంటి దాడులు జరగలే. ఇవాళ మొట్టమొదటిసారిగా ఈ పదిహేను సంవత్సరాల్లో ఈడీ తెర మీదకి వచ్చింది. ఇవాళ కేవలం కక్షపూరితంగా ఎవరెవరైతే ఏ రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకం చేస్తారో వారిపై ఈడీ దాడులు జరుగుతా ఉన్నారు. ఇవాళ ఒక sonia gandhi, rahul gandhi గారే కాదు, ఇది దేశవ్యాప్తంగా అన్ని జరిగింది. గతంలో ఈ రాష్ట్రంలో ఇతర పార్టీల మీద కూడా జరిగింది, ఇతర పక్క రాష్ట్రాల్లో కూడా జరిగింది. ఇది మోడీ నడిపిస్తున్నటువంటి ఒక దర్యాప్తు సంస్థగా మారింది. ఇలా భారతదేశంలో చట్టాలంటే గౌరవం మేము ఇవాళ జరుగుతున్న తప్పును తప్పుగా చెప్పడానికి ఇవాళ ధైర్యం ఉన్న భారతీయులుగా మేమందరం కూడా ప్రజల వద్దకు మీ ద్వారా తెలిసేటువంటి కార్యాచరణను తీసుకున్నాం.
ఫైనల్ ఏం చెప్తారు?
ఇది పూర్తిగా కక్ష సాధింపు చర్య, భయభ్రాంతులకు గురి చేయాలనుకుని వారు చేస్తున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా భావిస్తాను. దీన్ని తీవ్రంగా ఖండిస్తాను.
చర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ ఉన్నారు, వారితో మాట్లాడి చెప్పండి అక్క. అసలు అంటే చాలా సంవత్సరాల నుంచి ఉంది పత్రిక, ఇప్పుడే కేసులు పెట్టడానికి గల కారణం ఏంటి?
ఇది కేవలం కక్షపూరితమైన వ్యవహారమే, మనందరం కూడా చూస్తా ఉన్నాము. సో ఎన్నో ఏళ్ళుగా జరుగుతుంది, చట్టపరంగా వాళ్ళు చూసుకుంటారు. సో ఇప్పుడే అనంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మరి మోడీ గ్రాఫ్ అనేది తగ్గుతా ఉంది, కాంగ్రెస్ అనేది పూర్తిగా హైప్ అవుతా ఉన్నది. మరి అది తట్టుకోలేక మోడీ గారు చేస్తున్న ఈ కుట్రపూరితమైనది నిజంగా ప్రజలందరూ గమనిస్తున్నారు.
దేశ భద్రత కోసం ప్రాణాలర్పించినటువంటి రాహుల్ గాంధీ.
దీనికి నిరసనగా మరి త్యాగాల కుటుంబం, ప్రాణానికి త్యాగం చేసిరు, కుటుంబం మొత్తం జీవితం మొత్తం దారపోసిరు కాంగ్రెస్ పార్టీ.
అంతేకాకుండా ప్రధానమంత్రి పదవి అంటే ఎవరికైనా మోజు ఉంటుంది, సర్పంచ్ కంటే మోజు ఉంటుంది.
నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీకి మరి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు అని ఒక ఆలోచనతోటి మాత్రమే ఇది కక్షపూరితంగా వ్యవహరిస్తారని
sonia gandhi గారు ఈ దేశ కోడలు. ప్రధానమంత్రి పదవి కానదాకా వచ్చినా కూడా తిరస్కరించి
ఫైనల్ గా అంటే మీరు ఏం చెప్పాల్సుకున్నారు ఈ ధర్నా, ఈ నిరసన ద్వారా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఖచ్చితంగా ఈ నిరసన మరి ఇట్లాంటివి వాళ్ళు ఏవైనా కూడా చట్టపరంగా చూసుకుంటారు, కానీ ఇట్లాంటి బట్టగాల్చి మీద ధోరణులు బంద్ చేసుకోవాలి.
ఈ దేశ ఆర్థిక పరిస్థితిని గతించిపోతుందని తెలిసి ఒక ఆత్మవేత్తను మన్మోహన్ సింగ్ గారు గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది.
దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో దేశవ్యాప్తంగా సో ఇట్లాంటి కేసులకు భయపడలేదు.
rahul gandhi గారు కూడా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా తిరస్కరించి మళ్ళీ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది.
భయపడడం అనేది వాళ్ళ బ్లడ్ లోనే లేదు. కాబట్టి మేము కూడా వాళ్ళ పక్షాన నిలబడి ఇట్లాంటివి ముందు ముందు జరగకుండా చాలా వెనుకకు తిరిగి తీసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం.
అంతేకాకుండా కులం కావచ్చు, కులాల పేరు మీద, మతాల పేరు మీద దేశ సమగ్రత కోసమని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పాదయాత్ర చేసి దేశాన్ని ఒకటిగా చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది.
సాధారణంగా నేషనల్ హెరాల్డ్ అనేది నెహ్రూ కాలం నుంచే ఉంది. సో అప్పటి నుంచి కూడా దాని దాని పాత్ర అది పోషిస్తా ఉంది. సో ఇన్ని ఏళ్లలో లేనిది, ఇన్ని దశాబ్దాల్లో లేనిది ఇప్పుడు rahul gandhi యాక్టివ్ అయిన తర్వాతనే దానిపైన ఈ కేసులు వేసేసి ప్రియాంక వాద్రాని పిలిచి, రాబర్ట్ వాద్రాని పిలిచి, sonia gandhi rahul gandhi ప్రమేయం లేకుండా దీనిలో స్కామ్ జరగదు అని వీళ్ళ పేర్లు పెట్టడంపై మీరు ఏమంటారు?
ఈ మధ్య కాలంలో rahul gandhi గారు సమాజంలో ఉన్నటువంటి కులాల దామాషా పద్ధతిలో ఉద్యోగాలైనా చదువులైనా వాళ్ళ హక్కు కులగణన చేపట్టాలని చెప్పని నిలదీసి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే కులగణన చేయడం జరిగిందో అదే పద్ధతిలో ప్రధానమంత్రి మోడీని హెచ్చరిస్తూ దమ్ము ధైర్యం ఉంటే భారతదేశం మొత్తంలో కూడా ఈ కులగణన చేపట్టి బీసీలైన అన్ని కులాల వాళ్ళు కూడా వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్లకు రిజర్వేషన్ హక్కు కల్పించాలని నిలదీంచడం జరిగింది.
ఒకటి బీజేపీ ప్రభుత్వం మీకు అందరికి కూడా తెలుసు, ఈ ఈడీ కేడీ మోడీ ఏదైతే నినాదం ఉందో మరి గతంలో కూడా మిగతా పార్టీలు వేరే పార్టీలు కూడా మీకు చెప్పినాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొంచెం మరి ఇవాళ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటుంది, ప్రజల్లో మంచి పరిపాలన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు అంటే అప్పుడు ఇట్లాంటి పాత కేసులన్నీ కూడా చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం, బదనాం చేయడం ప్రయత్నం చేయడం, అక్రమ కేసులు ఛార్జ్షీట్లు పెట్టి ఏదో చేస్తామని చెప్పి డిఫేమ్ చేస్తానికి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కూడా దాదాపు వంద నూట ఇరవై నూట ముప్పై ఏళ్ళ కానీ చాలా చూసింది. కాబట్టి వీటికి భయపడేది లేదు. వీటన్నిటి కూడా ప్రజాక్షేత్రంలో మరి వాళ్ళ లీగల్ గా కూడా ఎండగట్టి ఇలా నికార్సుగా నిక్కచచ్చగా ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తారు.
ఇవన్నీ కూడా పట్టించుకోలేని కార్యక్రమాలు మోడీకి. అందుకనే
ఆరు నెలల క్రితము ఇదే ఈడీ ఆఫీస్ ముందు మేము ధర్నా చేసినాము. ఆ ధర్నా చేసిన రోజే స్పష్టమైంది. ఆ రోజు కోర్టులో సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ కానీ వాదనలు కానీ చూస్తే ఇది ఈడీ పరిధిలోకి రాదు, ఈడీకి సంబంధం లేదు, గాంధీ కుటుంబం కానీ నేషనల్ హెరాల్డ్ లో కానీ అటువంటి జరగలేదని. అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు ఛార్జ్ షీట్ వేయడానికి గల కారణం ఈ మధ్య ఆరు నెలల కాలంలో జరిగిన పరిణామాలు. rahul gandhi గారు కాంగ్రెస్ పార్టీ గుజరాత్ కేంద్రంగా చేసుకుని రెండు రోజుల ప్లీనరీ చేసి అమిత్ షా నరేంద్ర మోడీల స్వస్థలమైనటువంటి గుజరాత్ లోనే భారతీయ జనతా పార్టీ పునాదులు కదిలిస్తాం ఖబర్దార్ అని చెప్పి రెండు రోజుల సెషన్ చేయడం, యాభై భారతదేశంలోని కాంగ్రెస్ కార్యకర్తలై కదం దొక్కడం, దాంతో పాటు మొన్న ఏదైతే ఛార్జ్ షీట్ వేసిరో ఛార్జ్ షీట్ వేసిన రోజే ఉదయం నేనున్న అహ్మదాబాద్ లో గుజరాత్ లో ఉన్న గుజరాత్ అబ్జర్వర్ గా rahul gandhi గారు కంకర బద్దులో చెప్పిర్రు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ సంస్థాగత పునర్నిర్మాణమో గుజరాత్ తోటే ప్రారంభమవుతుంది, అహ్మదాబాద్ తోటే ప్రారంభమవుతుంది, వాళ్ళ పునాదులు కదిలిస్తామని చెప్పిన కొన్ని గంటల్లోనే సాయంత్రము ఛార్జ్ షీట్ వేసారు.
జై కాంగ్రెస్, జై sonia gandhi, జై rahul gandhi, జై మల్లికార్జున ఖర్గే గారు.
అంటే దాని అర్థమైంది వాళ్ళ పునాదులు కదులుతున్నాయి, rahul gandhi దీక్ష భూని మా వైపు దూసుకొస్తా ఉన్నాడు, వడివడిగా అడుగులు పడతా ఉన్నాయి, మా
ఈనాటి దీక్షా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్
గౌడ్ గారు, ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు, రాష్ట్ర ఇన్ఛార్జ్ వర్యులు రెస్పెక్టెడ్ మేడం మీనాక్షి నటరాజన్ గారు, అట్లాగే సెక్రటరీ ఏఐసిసి విశ్వనాథన్ గారు,
పునాదులు కదులుతా ఉన్నటువంటి కుట్రపూరితంగా రాజ్యాంగబద్ధ సంస్థలన్నింటినీ కూడా వాళ్ళ స్వార్థ రాజకీయ పరిస్థితుల కొరకు వాడుకుంటారు. అది ఈడీ కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు, సుప్రీం కోర్టు కావచ్చు, విజిలెన్స్ కమిషన్ కావచ్చు, రిజర్వ్ బ్యాంక్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ రాజకీయాల కొరకు వాడుకుంటారు అనేది స్పష్టమైంది. మాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, న్యాయం మీద, ధర్మం మీద, చట్టం మీద, భారత న్యాయస్థానం మీద తప్పకుండా కడిగిన ముత్యం లాగా sonia gandhi, rahul gandhi బయటకు వస్తారు.
గౌరవ పెద్దలు హనుమంతరావు గారు, గౌరవ మంత్రివర్యులు దామోదర నరసింహ గారు, పొన్నం ప్రభాకర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, వేదిక వంశీచంద్ గారు, టీడబ్ల్యూసీ మెంబర్ గారు, ఈ యొక్క సభలో ఉన్నటువంటి గౌరవ
కాంగ్రెస్ పార్టీ ఇటువంటి చర్యల ద్వారానే పునరుజ్జీవింపబడుతుంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
నిరసన కార్యక్రమం ద్వారా ఏం పిలుపునిస్తారు?
లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తా ఉంది.
బీజేపీ సర్కార్కు, నరేంద్ర మోడీ గారికి, అదే విధంగా మో అమిత్ షా మోడీ గారి ఒకటే, మీరు ఈడీతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు వేల కేసులు పెట్టిర్రు.
పదకొండు సంవత్సరాలుగా ఈ ప్రయత్నం నిరాఘాటంగా కొనసాగుతూ ఉంది, నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని పుణికి పుచ్చుకున్న
అది కూడా భారతదేశంలో ప్రతిపక్ష నాయకుల పైన పెట్టారు.
ఏ భారతీయుడు కూడా లొంగడు అన్న వాస్తవాన్ని తెలియజేయడానికి వచ్చినటువంటి మంచి అవకాశం ఇది.
ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడు rahul gandhi పైన, sonia gandhi గారి పైన కేసులు పెట్టినంత మాత్రం భయపడేది లేదు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ రోజు భారతీయులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు.
ఈరోజు గాంధీ కుటుంబం మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా లొంగని పరిస్థితులలో ఇదే ఆరు నెలల క్రితం
rahul gandhi గారితో భారత్ జోడో యాత్ర అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో భారత్ జోడో యాత్ర rahul gandhi గారి నాయకత్వం బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో గుజరాత్, బీహార్ ఎన్నికలలో తుక్కు తుక్కున ఓడిపోతున్నారు బీజేపీ సర్కార్, బీజేపీ కనుమరుగవుతుంది కాబట్టి అది తట్టుకోలేక, భయపడలేక ఈడీ అనే అస్త్రాన్ని ప్రయోగించి భయభ్రాంతులకు గురి చేసి ఏదైనా తప్పుదారి పట్టిద్దామని అనుకుంటారు.
ఇదే ఈడీ ఆఫీసు ముందు ధర్నా చేసినాం మనం. ఆ రోజు జరిగినటువంటి వాదనలు కానీ, కోర్టులో సమర్పించినటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు కానీ పూర్తిగా నిర్ద్వందంగా ఈడీ పరిధిలోకి రావు అన్నటువంటి చేయడానికి గల కారణాలు ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది యావత్ భారత సమాజం.
కానీ ఇలాంటి కేసులకు కాంగ్రెస్ సర్కారు కావచ్చు, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, rahul gandhi గారు కావచ్చు, sonia gandhi గారు ఎక్కడ భయపడే పరిస్థితే లేదు.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో rahul gandhi గారి నాయకత్వంలో
ఎందుకంటే ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి అలా ఆంగ్లేయుల నుంచి పోరాటం అహింసాబద్ధంగా తీసుకుపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈ నియంతృత్వ నరేంద్ర మోడీ, అమిత్ షాల స్వస్థలమైన గుజరాత్ కేంద్రంగానే రెండు రోజుల ప్లీనరీ చేసి యావత్ భారతదేశంలోని ప్రజలు గుజరాత్ ను కేంద్రంగా అమిత్ షా, నరేంద్ర మోడీల పునాదులు పెకిలించి వేయడానికి ప్రయత్నం మొదలైంది అన్న వాస్తవం.
ఈ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి అస్త్రాలకు ఎక్కడ భయపడరు. అలనాడు ఆంగ్లేయులకు భయపడని కాంగ్రెస్ పార్టీ ఈరోజు మోడీ, అమిత్ షాకు భయపడే పరిస్థితి లేదు. దేశం అంతా కూడా కాంగ్రెస్ నాయకత్వాన్ని కోరుకుంటుంది, rahul gandhi గారి నాయకత్వాన్ని కోరుకుంటుంది. కాబట్టి ఈ రోజు సెంట్రల్ ఏజెన్సీలను పెట్టి అమిత్ షా, మోడీ ప్రయోగిస్తున్నారు.
ప్రస్తుతం మనతోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మానవతరాయ్ ఉన్నారు. ఆ వారితో మాట్లాడదాము. ఇప్పుడు ఈ కేసు అనేది ఈ మధ్యన వచ్చింది కాదు, గతంలో చాలా రోజుల నుంచి రాబర్ట్ వాద్రాని కానీ ప్రియాంక గాంధీని కానీ విచారించారు. రాబర్ట్ వాద్రా కూడా మీద కేసు ఫైల్ చేసి కూడా ఎన్నోసార్లు విచారణకు పిలవడం జరిగింది. అయితే ప్రధానంగా బీజేపీ ఏం చెప్తుందంటే sonia gandhi rahul gandhi ప్రమేయం లేకుండా ఈ స్కామ్ జరగదు, ఇది పక్కా స్కామే, దీనికి కూడా డబ్బులు విదేశాల నుంచి కూడా వచ్చినాయి, మనీ లాండరింగ్ జరిగినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు మేమేమంటామంటే ఇది వేధింపులు, కక్ష సాధింపు. దేశంలో rahul gandhi ప్రభావం పెరుగుతుంది, ప్రజలు ఆకర్షితులవుతున్నారు, ప్రజలంతా ఆకర్షితులవుతున్నారు కాబట్టి ప్రజలంతా ఆకర్షితులవుతున్నారు కాబట్టి rahul gandhi sonia gandhi అంటే భయం పొంచుంది బీజేపీకి. భవిష్యత్తులో ఇంకొకసారి అవకాశం లేదు, వాళ్ళకి అధికారం రాదు.
కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు వంద స్థానాలు లోక్సభలో ఉన్నాయి. గతంలో పద్నాలుగులో నలభై రెండు వచ్చింది, నలభై రెండు పోయి యాభై, పద్దెనిమిదిలో యాభై రెండు వచ్చింది, యాభై రెండు పోయి వంద స్థానాలు పెరిగినాయి. వాళ్ళు మూడు వందల స్థానాలు అనుకుంటే నా రెండు వందల నలభైకే పరిమితమయ్యారు. కాబట్టి రాహుల్ గాంధీని ఎట్లా ఆపలేకపోతున్నారు? లోక్సభలో కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుతా అంటాడు, దేశంలో ప్రజలందరినీ ఐక్యం చేస్తా అంటాడు, దేశం తరపున గొంతై మాట్లాడతాడు లోక్సభలో. నరేంద్ర మోడీకి అమిత్ షాలకు గజ్జలు గజగజా వణికిస్తాడు పార్లమెంట్ లో ఉండి యువకుడు. కాబట్టి ఏం చేయాలా? ఇది కోడిగుడ్డు మీద ఈకలు బీకే విధంగా వీళ్ళు కేసు ఒక తప్పుడు కేసును బనాయించారు. అసలు ఆ పత్రిక పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో నెహ్రూ గారి ఆధ్వర్యంలో బ్రిటిష్ వాళ్ళ పైన కొట్లాటానికి గొంతుగా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పత్రికలో నేషనల్ హెరాల్డ్ పత్రికలో ప్రధానంగా పెట్టుబడులు పెట్టింది ఎవరు? ఆ రోజుల్లో నెహ్రూ గారు ఆగర్భ శ్రీమంతుడు. ఆయన ఆయన ఆ గొప్ప మేధావి, స్వతంత్ర సమరయోధుడు. ఒక పత్రిక ఉండాలని పత్రిక పెట్టుబడులు ప్రధానంగా ఎక్కువ పెట్టుబడులు పెట్టడమే కాకుండా కొంతమంది స్వతంత్ర సమరయోధుల్ని ఐదు వేల మందిని తీసుకొచ్చి అందులో భాగస్వాములు చేసిండు. ఆ పత్రిక దేశ స్వతంత్రం కోసం కొట్లాడింది, మన గొంతుకై నిలిచింది. రెండు వేల ఎనిమిదో సంవత్సరం వచ్చేసరికి ఆ పత్రిక అనేది నష్టాల్లో కూరుకుపోయి మూతపడింది. మూతపడితే చూసి తట్టుకోలేనటువంటి sonia gandhi, rahul gandhi, కాంగ్రెస్ పార్టీ ఈ పత్రికను బతికించాలి, ఇది దేశం కోసం ఉపయోగపడాలి, అది దేశం యొక్క ఆస్తి అని చెప్పేసి తొంభై లక్షల షేర్లు విలువ ఉంటే దాన్ని యాభై లక్షలకు కొన్నారు. తప్పేం లేదు కదా, ఇంకెక్కడ అవినీతి జరిగిందాడ? తొంభై లక్షల షేర్లు అంటే అధికారికంగా ఉంటది కదా, షేర్లు ఉన్నటువంటి దాన్ని యాభై లక్షలకు కొంటే ఇందులో ఏదో అవినీతి జరిగింది.
మనీ లాండరింగ్
ఐదు వేల కోట్లు ఐదు వేల కోట్లు ఉన్నాయి. యంగ్ ఇండియా అనేటువంటి సంస్థ మందులో ముప్పై ఎనిమిది శాతం భాగస్వాములు మాత్రం వీళ్ళు, మిగతా మాత్రం వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా అక్కడ షేర్లు అనేవి కొనుగోలు చేశారు. అందుకే మరి కోర్టు విచారణ జరుగుతుంది కదా, మేమేమంటున్నాం, అసలు ఈ కేసు నమోదు చేసింది ఎవరు? రెండు వేల పదమూడులో సుబ్రహ్మణ్య స్వామి అనే ఆయన బీజేపీ నాయకుడు, బీజేపీ ఎంపీగా పనిచేసిండు. బీజేపీ నాయకుడే కంప్లైంట్ ఇస్తే ఈడీ సిబిఐ కొట్టిపడేసినాయి. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా దాన్ని తిరగదోడారు. తిరగదోడినా అందులో ఏం లేదు, తిరగదోడకపోయినా ఏమి లేదు. తర్వాత కోర్టుల ద్వారా నోటీసులు ఇచ్చారు. మేము భయపడలేదు, కోర్టులకి చట్టాన్ని గౌరవిస్తాం. ఈ బీజేపీ ఉడత ఊపులకు, తాటాకు చప్పులకు భయపడే రకం కాదు sonia gandhi, rahul gandhi గారు. కాబట్టి గతంలో టూ జీ స్పెక్ట్రం కేసు విషయంలో ఏ విధంగా కడిగిన ముత్యం లెక్క కాంగ్రెస్ ప్రభుత్వం యూపీఏ భాగస్వామ్యాలు బయటకు వచ్చినాయో, అదే విధంగా రా రాజీవ్ గాంధీ గారి పైన కూడా బోఫోర్స్ కుంభకోణం అని చెప్పి పెద్ద ఆరోపణలు చేస్తే విచారణ జరిగి కోర్టులు ఏ విధంగా రాజీవ్ గాంధీ గారు క్లీన్ చిట్ ఇచ్చినాయో, రేపు పొద్దున కూడా ఇదే కోర్టులు తప్పకుండా సోనియా, rahul gandhi గారికి ఇతర కాంగ్రెస్ నాయకులు క్లీన్ చిట్ ఇస్తాయి. చెంప చెల్లు మన త్వరలో. కాబట్టి ఎందుకు తొందరపడాలా? కాకపోతే ప్రజాస్వామ్యంగా నిరసన తెలపడం మా హక్కు. మా నాయకుల పైన అక్రమ కేసులు బనాయించినప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు ఈడీ ఆఫీసుల ముందు ధర్నా చేయడం జరుగుతుంది. తెలంగాణ హైదరాబాద్ లో మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో మరి ఇక్కడ కూర్చొని ఈడీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం. కాబట్టి నిరసన అద్దు తట్టుకోలేకపోతున్నారు బీజేపీ వాళ్ళు. కాబట్టి rahul gandhi అంటే ఫస్ట్ ముందు భయం ఉన్నది. rahul gandhi రేపు ప్రధాన రైతులు కాకుండా ఆపే ప్రయత్నం, అదే అంటున్నా, అరచేతిని అడ్డు పెట్టి rahul gandhiని కానీ sonia gandhi కానీ ఆపలేరు. అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేనట్టే ఈ బీజేపీ అమిత్ షాలు, ఈ మోడీలు, ఈడీలు అరచేతిని అడ్డుపెట్టి సోనియా rahul gandhi యొక్క ప్రజాకర్షణ ఆపలేరు. కాబట్టి భవిష్యత్తులో ఇలా rahul gandhi అరణ్యవాసం చేస్తాడు. ఇలా పదిహేను ఏళ్ళు, రాముడికి పద్నాలుగు ఏళ్ళు అయితే rahul gandhiకి పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు. కాబట్టి అరణ్యవాసం తర్వాత జరిగేది ఏంది? పట్టాభిషేకమే, rahul gandhi పట్టాభిషేకం. కాబట్టి ఆ పట్టాభిషేకం దడ గుండెల్లో మొదలైంది కాబట్టి ఈ ఈడీ తప్పుడు కేసులు ఈ విధంగా నమోదు చేస్తున్నారు. కాబట్టి మేమేం భయపట్టలేదు, ఎట్లాంటి విచారణ అయినా ఎదుర్కొంటాం. కడిగిన ముత్యం లెక్క సోనియా రాహుల్ బయటకు వస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.